సాత్వికుడై నీ రాజు గాడిద మీద వస్తూ ఉన్నాడు. సాత్వికుడై, సాత్వికుడు, పవర్, సాత్విక, మీక్నెస్. మీక్నెస్ ప్రియులరా చాలా పవర్ఫుల్ వర్డ్ అండి సాత్వికత. సాత్వికత అంటే సింపుల్ డెఫినేషన్ ఈరోజు నేను చెప్తాను. సింపుల్ డెఫినేషన్ సాత్వికత, meekness, power under control. I mean power under control. నీ దగ్గర డబ్బు ఉంది, చూపెట్టుకోవాల్సిన అవసరం లేదే. నువ్వు ఎంత గొప్పవాడు, ఎంత ధనం ఉందో అన్ని చూపెట్టాలా? అవసరం లా. నీ డబ్బు పెట్టుకో. జ్ఞానం ఉంది, జ్ఞానాన్ని ప్రదర్శించాలని తహతహలాడుతూ ఉంటాం మనం. ఓ 10 మంది కూర్చుంటే ఏదైనా డిస్కషన్ చేస్తూ ఉంటే నాకు ఈ సబ్జెక్ట్ గురించి నాకు ఇంత జ్ఞానం ఉందని టక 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 మాట్లాడుతూనే ఉంటాం. ఎందుకంటే నాకు అందరికంటే గొప్ప జ్ఞానం ఉంది ఈ సబ్జెక్ట్ మీద, నాకు తెలుసు దీని గురించి ఎక్కువ, నాకు తెలుసు సొల్యూషన్, నేను చెప్పేది ఎవరికి తెలియదు అన్నట్టుగా ఆ జ్ఞానం ప్రదర్శించడానికి ప్రయత్నం చేస్తున్నాం. మీక్నెస్ అంటే నాకు జ్ఞానం ఉంది, నాలో పెట్టుకుంటా. నాకు అనుభవం ఉంది, పెట్టుకుంటా. పవర్ అండర్ కంట్రోల్ ప్రియులారా. యేసుక్రీస్తు అనేక సార్లు మనం చూస్తూ ఆయన ప్రార్థన చేస్తే ఎన్ని వేల కోట్ల కొలది దూతలు వస్తారు, గెలుస్తారు, వెళ్ళిపోతారు. అది చిన్న విషయం యేసుక్రీస్తు. కానీ ఆయన తన పవర్ని కంట్రోల్లో పెట్టుకుంటున్నాడు. ప్రియులారా, కొన్నిసార్లు మనం ఈ విషయంలో నేర్చుకోవాలి. అందరి దగ్గర నీకున్నటువంటి జ్ఞానము, అనుభవము, తెలివి ఇవన్నీ ప్రదర్శించాల్సిన అవసరంలా, నీలో పెట్టుకో. చాలా కష్టం పెట్టుకోవాలి. మనకు ఒక బలహీనత ఉంటుంది ప్రియులరా. నేనైతేనా కరెక్ట్, నేనైతేనా అంటే నేనైతే ఏంటి, నువ్వు ఇట్లా చేసావురా బాబు, నేనైతే ఇంకో రకంగా చేసేవాడిని, నేనైతే అట్లా, నేనైతే. His last journey was not for power but to die. తను తాను సాక్రిఫైస్ చేసుకోవటానికి ఇస్తున్నాడు.